నమస్తే, నేను మధు. మనకి యూఎస్ ప్రెసిడెంట్ గురించి తెలుసు కదా, ఆయన నోబెల్ ప్రైజ్కి బాగా ఆస్పిరెంట్గా ఉండే. ఆయన ఏంటంటే ఎనిమిది వార్లు నేను తగ్గించేసిన అని చెప్పి, అంటే థాయిలాండ్కి కంబోడియాకి వార్ ఉంది, తర్వాత ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్యలో ఉంది, తర్వాత ఈజిప్ట్కు అర్మేనియాకు ఉంది, ఆ అజర్బైజాన్కి వీళ్ళకి ఇష్యూస్ ఉన్నాయి, తర్వాత ఇండియా పాకిస్తాన్ ఇష్యూస్ ఉన్నాయి, ఈ రష్యాకు యుక్రెయిన్కి వాటికి సంబంధించిన ఒకసారి ఒక మీటింగ్ పెట్టాడు అక్కడ అట్లాంటాలో మన యుఎస్ లో ఒక మీటింగ్. ఇవన్నీ ఏంటంటే నేను ఇన్ని ఎఫర్ట్స్ పెడుతున్నాను, ఏడెనిమిది వారాలు ఆపేశాను, ఇక్కడ ఆల్రెడీ ప్రెసిడెంట్ చేస్తా ఉన్నాను అని చెప్పేసి అని పాకిస్తాన్ నుంచి కూడా ఒక లెటర్ ఇప్పించుకోవడం జరిగింది, రష్యా నుంచి కూడా మద్దతు ఇప్పించుకున్నాడు. తర్వాత జీ సెవెన్ కంట్రీస్ నుంచి కొంతమందిని వాళ్ళు మద్దతు ఇస్తున్నామని చెప్పి చెప్పున్నారు అన్నట్టు. వీళ్ళందరూ అంటే నోబెల్ కమిటీకి ఇచ్చారని చెప్పేసి, అంటే వీళ్ళంతా లెటర్స్ ఇచ్చారు అన్నట్టు, మేము మద్దతు చెప్తున్నాం అని చెప్పేసి. అయితే నోబెల్ కమిటీ ఎట్లా పనిచేస్తారు అంటే కొన్ని వేల అప్లికేషన్స్ వెళ్తూ ఉంటాయి, దేశం ప్రపంచం మొత్తం కలిపి కొన్ని లక్షల మంది లక్షల రెఫరెన్స్లు ఇస్తూ ఉంటారు. అక్కడ నార్వేయన్ పార్లమెంట్ ఒక ఐదుగురిని ఒక కమిటీ తయారు చేసుకుని ఆ కమిటీ ఏం చేస్తారంటే పీస్ కి సంబంధించిన విషయాలలో, డెమోక్రసీకి సంబంధించిన ఇష్యూ, పీస్ సంబంధించిన ఇష్యూ, ఎవరైతే లీడర్షిప్ స్కిల్స్ చూపిస్తారో వాళ్ళని సెలెక్ట్ చేసుకుని వస్తారు అన్నట్టు. ఈ క్రైటీరియాలో ట్రంప్ ఉన్నారా లేదు అనేసి అంటే వాళ్ళు ఏదైతే నోబెల్ ప్రైజ్ సంబంధించిన కమిటీ పెట్టుంటుందో ఆ క్రైటీరియాలో ట్రంప్ ఫిక్స్ కాలేదు అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్ గా మనకు వచ్చిన అనౌన్స్మెంట్ ప్రకారం ఆ వెనిజులాకు సంబంధించిన అపోజిషన్ లీడర్ కొరీనా మెచాడో అని చెప్పేసి ఉంది, ఆవిడకు వస్తుంది అన్నట్టు. ఎందుకంటే ఆవిడ పీస్ఫుల్ ట్రాన్సిషన్ కోసము హెల్ప్ చేశారని చెప్పేసి. సో ఈ ట్రంప్ ఏదైతే ఎఫర్ట్స్ పెట్టాడో, ఆయన ఏదైతే చేసుకున్నాడో అని చెప్పేసి అనుకున్నాడో ఇవన్నీ వేస్ట్ అని అర్థమవుతా ఉంది.